Hello guys, good morning, welcome back to our channel. నేనే మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో తెల్లవారు లేసి స్నానం అయితే అయిపోయింది, పూజ కూడా చేసేసుకున్నాను. మా ఆయన కోసం వేరొక దీపం రెడీ చేశాను. యాక్చువల్గా నిన్నటి నుంచి అతను కూడా ఇంట్లో దీపం పెడుతున్నారు. ఇంటికి యజమాని దీపం పెడితే చాలా మంచిది అని చెప్పేసి విన్నామన్నమాట, అందుకోసం. సో మీ ఇంట్లో కూడా అలాగా మీ ఇంట్లో భర్తలు పూజ చేస్తున్నారా లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ పూజ చేయనట్టయితే మీ హస్బెండ్స్ చేత కూడా ఇలా ఇంటికి దీపం పెట్టించండి, అలా మంచి జరుగుతుంది అని చెప్పేసి విన్నాం అనమాట. అందుకోసం చెప్తున్నాను. సో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను అంతేని. ఇంకా టిఫిన్కి వచ్చేసరికి ఈరోజు టిఫిన్ తీసుకొచ్చేసారులండి, ఇడ్లీ. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి చికెన్ అనమాట వండాలి, అది కూడా తీసుకొచ్చారు. ఈరోజు చికెన్ పకోడీ ఈవినింగ్ వేద్దాం అనుకుంటున్నా, అలానే మధ్యాహ్నం చికెన్ కర్రీ వండుదాం అనుకుంటున్నా. చికెన్ పకోడీ ఎందుకు చేద్దాం అనుకుంటున్నా అంటే మొన్న ఒక మసాలా తీసుకున్నాను, ఆ మసాలాతో ఎలా వస్తుందో ట్రై చేయడానికి అన్నట్టు. సో హాఫ్ కేజీ తెప్పించాను, తెచ్చి తీసుకొచ్చారనమాట. అవి చిన్న చిన్న ముక్కలు కోసేసి చేయాలి. సో అది మ్యాటర్. పిల్లలైతే ఇంకా లేగలేదు ప్రస్తుతానికైతే, ఇలా ఉన్నాయి. ప్రమోషన్స్ అయితే చాలా ఉన్నాయి పెండింగ్, కుర్చీ మీద చేయాలి చూసుకొని. లక్ష్మి ఇంకా రాలేదనమాట. నేను జస్ట్ ఇక్కడ గది తుడిచేసి ఆ మూలకి చెత్త అంతా పెట్టేసి ఇంకా నేను పూజ చేసేసుకున్నాను.
ఇంకా మా ఆయన అయితే పూరి తెచ్చుకున్నారు అనమాట గీతిక కోసం, అతని కోసం. ఒక పూరి తిన్నారు, ఒకటి వదిలేశారు గీతిక కోసం. నాకైతే ఇడ్లీ అనమాట. సో చట్నీలు ఇక్కడ మంచిగా ఇస్తారు, ఇరవై రూపాయలకైనా చూడు చూడండి. ఇదొక పొట్లం, ఇదొక పొట్లం, ఇంకా ముద్ద చట్నీ. ఇప్పుడైతే నేను తినేస్తాను.
మా ఆయన కూడా దీపం పెట్టేసి తినేసాకే వెళ్ళారనమాట. ఈ పీసెస్ అయితే చికెన్ పకోడీకి అనమాట. కట్ చేసేసాను, సైడ్ ఉంచుతా, కొంచెమే తీసాను, అంటే ఫస్ట్ టైం ఆ మసాలా వేసి చేయడం కదా అని చెప్పేసి. సో ఇది వచ్చేసి చికెన్ కర్రీకి అన్నట్టు. సో ఆనియన్స్ కట్ చేస్తున్నా ఇప్పుడైతే. లెవెన్ థర్టీ కూడా అవ్వలేదు ఇంకా, లెవెన్ ట్వంటీ ఫైవ్ అలా అవుతుంది. క్లైమేట్ చూడండి, వావ్ ఎంత అందంగా ఉంది కదా అసలు, ఎంత భలే ఉంది అసలు. ఏంటమ్మా వర్షం పడుతుందా? ఏట్లే నిషా, చాక్లెట్ పడేస్తున్నావు, కడుగుతాను పద, కడిగేసిస్తాను రా. ఇక్కడైతే ఇంక ఉల్లిపాయలు వేస్తున్నా చికెన్ కోసం. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేస్తే చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ వేగడంలోనే ఉంటుంది చికెన్ అంతా అన్నది నా ఒపీనియన్. ఇప్పుడైతే చికెన్ పకోడీకి కలిపేసుకుంటాను. ఫైనల్గా కలిపానండి. జస్ట్ చిన్న స్పూన్తో నాకు స్పూన్ ఉన్నారు పట్టింది ఆ మసాలా అనేది. పెరుగును, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మపుల్ల వేసేసి కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీని మీద అల్యూమినియం ఫాయిల్ ఉంది పాతది, అది క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోయింది అనమాట.
వావ్ కదా, రైస్ కూడా పెట్టేశాను. చారు నిన్నటిది ఉంది, ఇది తినే ముందు అచ్చి పెడతాను, లేదు అనుకుంటే పెరుగు కూడా ఉందన్నమాట తినడానికి. తినేస్తావా? పద అక్క దగ్గరికి పద. అక్క అక్క ఏం చేస్తుంది? చదువుకుంటుందా? ఓకే రా. డ్రాయింగ్ వేస్తున్నావు నాన్న? ఓకే, క్యాండిల్ పింక్ కలరా? Okay nice.
ఎక్కడ
మామా ఏంటి అక్క? అక్కాను బొవ్వ తిందు అని చెప్పు.
బొవ్వ తిందామా? నాన్న వచ్చాక తిందామా?
ఇప్పుడు తినేయండి, నాన్న వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇద్దరికి కల్పిస్తా సరేనా?
ఆ తినేద్దాం.
తెచ్చినా చికెన్ కూరతో తినేస్తారా?
తెచ్చి ఆ తినేద్దాం.
ఓకే. ఏంటి ఏంటి
ఫస్ట్ చికెన్ కూర తర్వాత పెరుగన్నం.
ఫస్ట్ చికెన్ కూరతో తిన్నాక పెరుగన్నం తింటావా? సరే సరే. ఇంకా పిల్లలకు తినిపించాను అనమాట. మా ఆయన వచ్చేసారు, ఇంకెందుకని మేము కూడా తినేస్తున్నా. ఫిల్మీమోజీ వేసుకున్నాం అనమాట, చూసుకుంటూ తింటాం. లంచ్ చేసాక పడుకుని పోయాను అనమాట. ఇంకా ఫైవ్ ఫిఫ్టీన్కి అలా లెగ్సాను. లెగ్సాక ఇంకా చికెన్ పకోడీ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా కలిపింది, ఆ మిక్స్ తీసేసి ఇంకా ఆయిల్ ఫ్రై చేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే వచ్చేసారు ఐదున్నర కల్లా. అతను మధ్యాహ్నం వచ్చినప్పుడు ఈరోజు చెనక్కాయలును పైనాపిల్ తీసుకొచ్చారు. చెనక్కాయలు కడుగుతున్నారు, చూపిస్తున్నానండి. చూడండి ఎన్ని చెనక్కాయలు తీసుకొచ్చారు. కొంచెం ఇసకిసగ్గా ఉంటాయి కదా, అందుకు వాష్ చేస్తున్నారు అనమాట. కొన్ని ఉడకబెట్టుకోవడానికి, కొన్ని కూరలోకి బాగుంటాయని చెప్పేసి. కాకపోతే చాలా ఎక్కువ తెచ్చేసారు. వీటిని ఏం చేసుకుంటాం మేము? వంద రూపాయలు
శనగగుడ్లు తీసి ఎండబెట్టేసి పచ్చి చేసుకోవడమే.
పచ్చడి, శనగగుడ్లు పచ్చడి,
శనగగుడ్లు చట్నీకే
అదే శనగగుడ్లు చట్నీ, అదే ప పల్చని చట్నీ చట్నీ చేసుకుంటాం. ఎంత ఇసుక వస్తుంది నాని కదా. కొన్ని ఉడకబెట్టినా ఇప్పుడు
వద్దు, చికెన్ పకోడా
చికెన్ పకోడీ ఉందిలే, రేపు ఉడకబెట్టుకుందాం అయితే.
మరి.
బీరకాయ శనగగుడ్లు వండుకోవడమే రేపు. ఒక బీరకాయ వేసి ఎక్కువ శనగగుడ్లు వేసి కూర వండేస్తే సరిపోద్ది. దానికి పచ్చి శనగ శనగగుడ్లే ఉండాలంటారు ఆ బీరకాయ శనగగుడ్లు.
అందుకే కొన్నాను.
అందుకున్నావా? ఫైనల్గా పకోడీ అయితే వేస్తాను అనమాట. ఇదేలండి, ఎక్కువ కలపలేదు కూడా నేను. సో టేస్ట్ చేద్దాం.
అసలు తినేసాను
నేను ఎక్కడ తినేసాను నాని, కట్ చేసి చేసాను ఇంక చిన్న చిన్న ముక్కలు.
మరి అర కేజీ చికెన్ అది.
ఏంటి అర కేజీ చికెన్? ఏమే
అర కేజీ చికెన్ తెచ్చాము,
అరకే మధ్యాహ్నం కూర ఎప్పుడు వండాడు?
పావు కేజీ కొన్నాము. నేను తెచ్చింది ఏడు వందల గ్రాములు.
అయితే
తినేస్తే తినేసాను నేను.
నిందేస్తారండి. ఇదే కలిపానని వీడియోలో కూడా చూపించాను, ఇదే కలిపానా? ఏం నువ్వు అయినా నాకెందుకు ఇది భయము తిండి దగ్గర? వాళ్ళు పాప మన కష్టపడి బాగా మొగుడికి పిల్లలకి వేస్తే ఎలాగా ఉంటుంది.
ఎంత
ఇక్కడ శనగ గుడ్లు ఒలుస్తుంటారు అనమాట. పెద్ద గుడ్లు ఉన్నాయి ఒక్కొక్కటి, ఉడకబెడితే సూపర్గా ఉంటాయి నేనే కదా. గీతు తలిపేసిరా తిందువు రా నని, తర్వాత తెలుద్దురా కొంచెం తిని మళ్ళీ ఆడు ఆరు దాటిపోద్ది మళ్ళీ. టైం ఆల్రెడీ ఎంత అయింది, పావు తక్కువ ఆరు అయిపోయా,
పట్టుకోవడం.
ఆరులోపే తినేయాలి, అందుకోసం వేస్తాను.
అమ్మా అమ్మా ఫాక్ ఇవ్వమ్మా, ఫాక్ కావాలి,
ఫస్ట్ నేనే టేస్ట్ చేసేస్తాను, లేదా నీకు పెడతా. నాకు కాలుతో చూడు,
ఫాక్
ఏమి సూపర్గా ఉంది.
నిజంగా బాగుందా?
నాకు ఫాక్ ఇవ్వమ్మ.
తెచ్చుకోను అన్న, బాగుంది అన్నారండి.
ఇంకా పైన అది పడితే సేమ్.
ఇంకా కోటింగ్ పడాలి. అలా అయితే మరి కొంచెం వెయ్యాలి అది. నేను ఒక్క చిన్న స్పూన్ ఉన్నర వేసాను, అంటే ఎక్కువైపోద్ది అని భయపడ్డాను. మళ్ళీ ఎక్కువైపోతే ఉప్పు కారం ఎక్కువైపోద్ది కదా. నీకున్నా ఉండు, వేడిగా ఉంది చెంపుదాం. నేను ఒకటి తింటా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. బయట వచ్చిన టేస్టే వచ్చింది, బట్ ఆ మసాలా పౌడర్ అనేది మరి కొంచెం యాడ్ చేయాలి. ఏ గీతు ఇంకొక ఫోర్క్ తెచ్చుకో. గుడ్లన్నీ ఒలిచేసామన్నమాట. ఇప్పుడైతే పైనాపిల్ కట్ చేస్తున్నారు. నాలుగు వంద రూపాయలకి తెచ్చారనమాట మధ్యాహ్నం. అందులో ఒకటి కట్ చేస్తున్నారు. My favourite fruit mango తర్వాత పైనాపిల్ ఇష్టం నాకు. ఇది నీళ్ళున్ను గడ్డి ఉప్పేసి తెచ్చాను అనమాట. ఎందుకంటే ఈ ఈ ముక్కలు వచ్చేసరికి అందులో కడిగేసి తీసామనుకోండి, ఏమైనా పుల్లగట్టు ఉంటే పోతుంది, ఆ పులుపు తెలియదు. అందుకోసం ఉప్పులో వేస్తాము పైనాపిల్ ముక్కలు అనేవి, టేస్ట్ బాగుంటుంది. అమ్మా గీరుకుంటుంది పొటే,
పట్టి
గీరుకుంటుంది తే
చెల్లి పట్టి
నువ్వు పొట్టే.
చెల్లి పట్టి చెల్లి పట్టి.
నచ్చిందా నీకు చికెన్ పకోడీ? లేని చెప్పు. చక్కగా తిన్నది, ఇద్దరు తిన్నారు పకోడీ. ఎన్ని మొక్కలైనా సరే అందరం కూడా బాగా తిన్నాం అనమాట. ఇది కొంచెం కాయలాగే ఉన్నట్టుగా ఉంది. గీత చేయి తినన్న అలుగున్ని కొంచెం సేపు
నేను ఇది నేను
ఒకసారి అలుగున్ని. అయితే ఇది ఎత్తి పెడుతున్నాం అనమాట. దీన్ని మినీ బీరువా అంటాము. మా మేము కొనుక్కున్నాం. ఎంత కొన్నానని ఇది యాక్చువల్గా అప్పుడు రెండు వేలకో మూడు వేలుగా కొన్నారు. సో ఇప్పుడు ఇదంతా మొత్తం తీసేస్తున్నాం. తీసేసి మళ్ళీ నీట్గా సర్దుదాం అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం అనమాట. మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు. నేను మా ఆయన గీతమ్మ ముగ్గురం కలిపి పనిచేస్తాం అనమాట. లెనిష్ అయితే పడుకుంది, లేచిపోతుంది కరెక్ట్గా. నీ బీరువా చూడండి ఎలా అయిపోయిందో. అది యాక్చువల్గా వచ్చేస్తుంది అనమాట కవర్. ఇప్పుడు ఇవన్నీ తీస్తున్నాం.
ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్ అయితే ఈ మేము చిన్న మెను అల్మారాలో పెట్టేసుకున్నాము.
ఈ మినీ బీరువాలో దాచు
కానీ చాలా వరకు మేము అంటే ఇప్పుడు బట్టలు తీసినంత వరకు మాకు తెలియలే ఇన్ని బట్టలు ఇందులో ఉన్నాయని.
ఉన్నాయి
బట్ చాలా పట్టాయి. అవి కాకుండా సామాన్లు అయితే ఒక ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బు బకెట్కి వస్తాయంట, వాటర్ బకెట్కి వస్తుంది.
వస్తాయి. కానీ కానీ చూడడానికి ఇలా ఉన్నా కూడా చాలా బాగా స్పేసియస్గా
కానీ ఆ ప్లాస్టిక్ క్వాలిటీ లేదు, ఇరిగిపోయేవి.
ఇవి విరిగిపోయాయి అనమాట. టేపులు అంటించి మళ్ళీ బాగు చేసేసి ఇలా ఫిట్ ఫిట్ చేశారనమాట మా ఆయన.
అంత టెంపరీ సొల్యూషన్ పెట్టాము, బట్ అది కాస్తుందో కాయదో చూడాలి ఇప్పుడు.
అంతే, ఇప్పుడు సర్దుకుంటున్నాం అన్నీ కూడా. సో ఇప్పుడైతే రవ్వ దోశలు ముద్ద కలపాలన్నమాట.
మామ్ లోక్ మామ్
చికెన్ మధ్యాహ్నంతోనే అయిపోయింది. ఓకే సూపర్. సిక్స్ తర్వాత చికెన్ తిన్నాం కదా, అందుకోసం మళ్ళీ రవ్వ దోశలు చట్నీ చేస్తాను ఇక్కడ.
తీసుకో.
దానికి ఇంకా పోపు పెట్టాలి, కొంచెం వాటర్ వేసి కలపాలి. క్యాన్ నిండుగా ఉంది, అది నేను వంపలేను, మా ఆయన వంపుతారు. సో కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పేసి సేరబడ్డారు. ఇక్కడైతే నేను దోశలు వేసేస్తున్నా. ఈ పాపని ఎత్తుకొని, ఈ పాప ఎంతకి కిందకి దిగదంట, ఎత్తుకునే పని చేయమంటుంది, బట్ తప్పదు కదా, ఎత్తుకోవాలి. నాకు చక్కగా ఫుల్ డే వ్లాగ్స్ తీయడానికి అవ్వకపోవడానికి కారణం కూడా ఇదేనండి. అలా పాపను ఎత్తుకొని వీడియో తీయాలంటే చిరాకు వస్తుంది. ఫస్ట్ చేతుల్లో పెట్టేస్తే ఇటు పక్క ఇంకొక పని చేస్తూ ఇంకొక పక్క స్టాండ్ పెట్టుకుని తీయాలన్నా కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకోసం మ్యాక్సిమం తీయట్లేదు ఫుల్ డే వ్లాగ్స్. చాలామంది షార్ట్ వీడియోస్ పెడుతున్నావు పెడుతున్నావు అంటున్నారు. నా ప్రాబ్లం కూడా అర్థం చేసుకోండి. నాకు వీలైనంత వరకు క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా అంతే. ఆయనకైతే వేసి ఇచ్చాను అనమాట.
అమ్మ ఎడుగు అమ్మ.
ఏటమ్మా ఇప్పుడు ఏం నా నాని నూడిల్స్ కావాలంటుంది, మరి ఈసారి కొడతాను గట్టిగా.
అది ఇప్పేసి అక్కడ ఎలకలు ఉన్నాయి కదా, ఎలకలు తినేసి
ఎలకలకు పడినా
అమ్మా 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 అమ్మా
కొంచెం ఏనా ఉప్పు
అమ్మా నాకు ఇది
సరిపోతుంది.
సరిపోద్దా? టేస్ట్
నాకు అది అమ్మా ఓయ్ అమ్మా
ఏ పలుకులతో చేసిన
ఇంకా గుడ్లతోటే.
ఓయ్ అమ్మా.
ఇంత గుడ్లు ఏపేసి చేశాను అనమాట.
పింగమ్మా. పింగమ్మ.